బ్రహ్మదేవుడు ఆశ్చర్యం పొంది శివుని మాయా ప్రభావమును కీర్తించుచు వారితో, దేవతలారా, ప్రపంచమునకు కీడు కలిగినది. చంద్రుని మనస్తత్వం మంచిది కాదు. అందువలన దక్షుడు శపించినాడు అని అత్రి మహాముని వానికి ఉపదేశము చేశాను. అయినా దానికి చింతింపకుండు. దేవతలను వెంట పెట్టుకొని చంద్రుడు ప్రభాసమయమున పుణ్యక్షేత్రములకు వెళ్ళి అచ్చట మృత్యుంజయ మహామంత్రము పఠించి ఈశ్వరుని ఆరాధింపవలనని సలహా ఇచ్చాను. ఇంకనూ పార్థివలింగమును ముందుంచుకొని చంద్రుడు ప్రతిరోజు ఈశ్వరుని పూజించవలెను. అప్పుడు పూజించుచుండెను. అప్పుడు శంకరుడు ప్రత్యక్షమై చంద్రుని క్షయరోగమునకు రూపుమాపగలడు అని పలికినాడు. బ్రహ్మవాక్యములను వినిన దేవతలు ఋషులు సత్యలోకము నుండి చంద్రుడు దక్షుడు ఉన్న ప్రదేశమునకు వచ్చిరి. అందరూ చంద్రుని వెంట నిడుకొని ప్రభాస క్షేత్రమునకు చేరిరి. బ్రహ్మదేవుని మాటలను అనుసరించి దీక్షలో చంద్రుడు 40 దినములు మహామృత్యుంజయ జాప మంత్రమును జపించినాడు. చంద్రుని దీక్షకు సంతసించి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, చంద్ర, దక్షుని వాక్యములు అసత్యములు కారాదు. అయినను నీ దీక్షకు మెచ్చి లోక కళ్యాణము కొరకు నీ శాపమును కొంత తగ్గించుచున్నాను. నిన్ను క్షయరోగమును బాధించదు. నీకు అమరత్వం ప్రాప్తిస్తుంది. అయితే పక్షములో ప్రతిరోజు ఒక్కొక్క కళ చొప్పున పెరుగుతుంది. శుక్లపక్షమున దినమునకు ఒక కళ చొప్పున పెరుగుతుంటుంది. కృష్ణపక్షమున దినము ఒక్కొక్క కళ తగ్గుతుంది. ఈ వృద్ధి క్షయములు సృష్టి ఉన్నంతకాలము కొనసాగుతాయి అంటారు కదండి. అమావాస్య ముందు రోజు చంద్రుడు తక్కువ కనపడతాడు, పౌర్ణమి రోజు ముందు కాంతివంతంగా కనపడతాడు. అది శివుడు ఇచ్చిన వరం అన్నమాట అండి. శివుడు ప్రభాస క్షేత్రమును చంద్రుని పేరుతో సోమనాథలింగమును వెలిసినాడు. అచ్చట దేవతలు శివుడి ప్రభావంతో చంద్రుని పేరును చంద్రుడు సోమనాథలింగముగా వెలిశాడు. అచ్చట దేవతలు మునుల చేత పుణ్య జలములతో నిండించబడిన కొలనను చంద్రకుండ అనే నామమును పొందినది. ఈ ప్రభాస క్షేత్రమే నేడు సోమనాథంగా పిలువబడుతుంది. ఇది గుజరాత్ వాయువ్య తీరమున అరేబియా సముద్రము ఒడ్డునున్నది. ఈ సోమనాథ జ్యోతిర్లింగ దర్శనము వలన సర్వపాపములు దుష్కర్మలు నశించి సర్వాభీష్టములు సిద్ధించి, సర్వాభీష్టములు అంటే మనకి అనుకున్న కోరికలు అంత్యమున మోక్షమును కూడా పొందెదరు. చంద్రకుండమున స్నానము చేసినచో సర్వరోగములు నశించి ఆయురారోగ్యములు కలుగుతాయి. ఈ క్షేత్రమున ప్రదక్షిణము చేయువారికి భూప్రదక్షిణ ఫలితము లభించును. ఈ క్షేత్రమును దర్శించిన మానవుల కోర్కెలను సోమనాథుడు సిద్ధింపచేయును. దేవతలు ఋషులు ఆనందంతో సోమనాథునికి నమస్కరించి చంద్రుని తోడ్కొని నిజ నివాసమును వెళ్ళిరి. చంద్రుడు పూర్వమువలే ఆకాశమున ప్రకాశించుచు తన కర్తవ్యమును నెరవేర్చుచుండెను. గుజరాత్లో సోమలింగేశ్వర స్వామి కాకుండా మనం ఇంకా ఏమేమి చూడగలుగుతాము అవి కూడా ఉన్నాయండి స్థలాలు. సోమనాథంలో తపతి, హిరణ్య, సరస్వతి నదుల త్రివేణి సంగమము, శారదాపీఠం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, సూర్యదేవాలయం, లక్ష్మీనారాయణాలయం, బాలక తీర్థం, కృష్ణుడు బోయవాని బాణమున అవతారము చాలించిన చోటు. ఇది కూడా మేము చూసామండి గుజరాత్లోను. బోయవాడు కొడతాడు కదండి కృష్ణుని బాణం, అది కూడా విగ్రహము బోయవాడిని కూడా మేము గుజరాత్ టూర్లో వెళ్ళినప్పుడు చూసామండి. జగన్మందిరము, జైనాలయము, బలరామ గుహ దర్శింపదగినవి. ఈ దేవాలయం సమీపంలో ఆలయ ట్రస్ట్ వారి భోజనశాల కూడా ఉచితంగా పెడతారు. ప్రయాణికుల వసతి సౌకర్యములకు ఎటువంటి కూడా లోటు ఉండదు. మనం ఏ యాత్రకైనా వెళ్తామనుకోండి, ఆ యాత్రకి వెళ్ళిన తర్వాత అక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ మనం తెలుసుకుంటే చూసినప్పుడు చాలా మనకి అన్ని చాలా విషయాలు మనకు తెలుస్తాయండి. అందువల్ల ఏ యాత్రకి వెళ్ళే ముందు మనము అక్కడ ఏమేమి చూడాలి, ఏం చేయాలి అని అన్నీ మనం తెలుసుకుని వెళ్తే మనకు చాలా ఆనందం కలుగుతుందండి. ఇదండి సోమనాథ లింగం గురించి మనము మొదటి రోజు తెలుసుకున్న విషయాలు అనమాట అండి. తప్పకుండా ఎలాగుంది షేర్ చేయండి.